Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినే maramarala laddu ఎలా చేయాలో చూద్దాం. దీనినే చాలామంది Borugu undalu అని కూడా అంటారు. ఇది చేయడం చాలా ఈజీ అనుకుంటారు, కానీ చాలామంది అది సరిగ్గా రాదు, ఉండ కట్టేలోపు పిండి ఆరిపోవడం లేదా లడ్డూలు చుట్టాక కొద్దిసేపటికే మెత్తబడిపోవడం జరుగుతుంది. కానీ ఈరోజు నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మీ లడ్డూలు కూడా అచ్చం షాప్లో కొన్నట్టే వస్తాయి. రెసిపీ ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం ఒక మూడు కప్పుల మరమరాలను తీసుకోవాలి. స్టవ్ మీద ఒక వెడల్పాటి కడాయి పెట్టుకుని అందులో ఈ మరమరాలను వేసి ఒక రెండు నిమిషాల పాటు తక్కువ మంట మీద వేయించండి. ఇలా వేయిస్తే అవి మళ్ళీ పాతకాలం నాటి పద్ధతిలో కరకరలాడుతూ తయారవుతాయి. ఒకటి తిని చూడండి, అది గట్టిగా సౌండ్ వస్తే అప్పుడు వాటిని ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు బెల్లం తురుము వేయండి. మూడు కప్పుల మరమరాలకి ఒక కప్పు బెల్లం అనేది పక్కా కొలత. ఇందులో కేవలం ఒక రెండు స్పూన్ల నీళ్లు పోయండి. ఎక్కువ పోస్తే పాకం రావడానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని పూర్తిగా కరిగించండి. బెల్లం కరిగి బుడగలు వస్తూ పొంగుతున్నప్పుడు అందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక అర స్పూన్ యాలకుల పొడి, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేయడం వల్ల లడ్డూలకి మంచి షైన్ రావడమే కాకుండా ఉండలు చుట్టేటప్పుడు చేతికి అంతగా అతుక్కోవు. maramarala laddu మొత్తం ఈ పాకం మీదనే ఆధారపడి ఉంటుంది. ఒక చిన్న గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకోండి. అందులో కొంచెం ఉడుకుతున్న బెల్లం పాకాన్ని వేయండి. అది నీళ్ళల్లో కలిసిపోకుండా ఒక ముద్దలా అవ్వాలి. ఆ ముద్దను తీసుకొని గిన్నెకి కొడితే టంగ్ అని సౌండ్ రావాలి. దానినే గట్టి ఉండ పాకం అంటారు. ఇంకా పాకం రాలేదు, మళ్ళీ కొంచెం సేపు తర్వాత చెక్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఉండాలి పాకం. ఇలా సౌండ్ వచ్చిందంటే మన పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఒకవేళ పాకం మెత్తగా ఉంటే లడ్డూలు కూడా మెత్తగా అయిపోతాయని గుర్తుంచుకోండి. పాకం రాగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మనం పక్కన పెట్టుకున్న మరమరాలను ఇందులో వేసేయండి. బెల్లం పాకం మరమరాలకి అంతా పట్టేలా స్పీడ్గా కలపండి. ఇదంతా వేడి మీద ఉన్నప్పుడే చేయాలి.
ఇప్పుడు చేతులకు కొంచెం నీళ్లు రాసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం మిశ్రమాన్ని తీసుకుని గట్టిగా ఒత్తుతూ రౌండ్గా లడ్డూలు చుట్టండి. ఈ ప్రాసెస్ అంతా మిశ్రమం వేడిగా ఉన్నప్పుడే పూర్తి చేయాలి. చల్లారితే గట్టి పడిపోయి ఉండలు రావు. అందుకే ఇంట్లో ఎవరైనా ఉంటే వారి హెల్ప్ కూడా తీసుకోండి, పని తొందరగా అవుతుంది. చూశారు కదా, అంతే అండి, మన కరకరలాడే మరమరాల లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇవి పూర్తిగా చల్లారాక ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే ఇరవై రోజుల వరకు భలే క్రిస్పీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టి పంపడానికి కూడా ఇది చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ టిప్స్తో ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.